అనే ఈ ప్రాజెక్ట్స్లో ఎగ్జిబిషన్లో భాగంగా మరి సార్ చాలా స్ట్రెయిన్ తీసుకుని ఒక ప్యాషన్ తోటి విద్యార్థులకు ఒక మెసేజ్ ఇవ్వాలి, సమాజానికి ఒక ఉపయోగకరమైనటువంటి ఒక ఐడియాలజీతో ముందుకు వెళ్తున్నారు ఈ సార్. ఈయన కొన్ని దేశాల నుంచి లేకపోతే కొన్ని రాష్ట్రాల నుంచి కొన్ని సంవత్సరాల నుంచి కాయిన్స్ కలెక్ట్ చేసి సేవ్ the environment అనే కాన్సెప్ట్ తోటి ముందుకు వెళ్తున్నారు. ఎన్నో జాతీయ అంతర్జాతీయ స్థాయిలో పార్టిసిపేట్ చేసి అటు దేశానికి అలాగే రాష్ట్రానికి మరి విద్యాశాఖకి మంచి పేరు ప్రఖ్యాతులు తెస్తున్నారు. అటువంటి ఈ సార్ మరికొన్ని విజయాలతో సాధిస్తూ మరికొంతమందికి ఆదర్శంగా నిలవాలని కోరుకుంటూ John sir Kakinada YouTube channel first time కానీ మీరు మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా. Thank you so much sir. So thank you so much. ఈ ప్రాజెక్ట్లో సార్ ఎగ్జిబిట్ చేసినటువంటి కాయిన్స్ ఏంటి, ఆ కాయిన్స్ ఏ ఏ దేశాల నుంచి సార్ కలెక్ట్ చేశారు, ఆ కాయిన్స్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అన్న విషయాన్ని ఈ వీడియో ద్వారా మీకు చూపించడంతో పాటు ఆయన సాధించిన రికార్డులు కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే సార్, నా పేరు వెంకటనారాయణ. నేను సామర్లకోట మండలం వెంకటకృష్ణారాయపురంలో టీచర్గా చేస్తున్నాను. ఇప్పుడు శ్రీప్రకాష్ ఎనర్జీ స్కూల్లో హరివిల్లు కార్యక్రమం ప్రకృతిని ప్రేమిందాం, ప్రకృతిని కాపాడదాం అనే కాన్సెప్ట్లో నేను పర్యావరణ నాణాలు ఎగ్జిబిషన్ పెట్టాను. మొత్తం ఇవన్నీ కూడా 140 దేశాలకు సంబంధించిన 613 నాణ్యాలు అండి పర్యావరణానికి సంబంధించి. ఈ కాయిన్స్కి 2023లో లిమ్కా బుక్లో రికార్డులో నేను నమోదై ఉన్నాను. The largest collection of environment themed and coins, world కాయిన్స్లో highest రికార్డెడ్గా చేశారు.
పెద్దగా ఉంది.
ఇది కెనడా $200 అండి. ఇది టవరింగ్ ఫారెస్ట్ అని చెప్పి, అంటే మహోన్నతమైన అడవులు అనే కాన్సెప్ట్లో దానికి అంకితం చేసి, అడవులకి అంకితం చేసిన నాణ్యం అన్నమాట అండి ఇది. అంటే కెనడాలో ఎక్కువ అడవులు కదండి. అందుకు
ఇది కాస్త డిఫరెంట్గా ఉన్నది ఇదేంటి సార్?
ఇది కజకస్తాన్ దేశం. ఇది 500 టాంగో అండి. ఇది 2016లో రిలీజ్ చేశారు. అంటే ఇది ఒక బ్లూమ్స్లో ఉన్నప్పుడు నేచర్గా అందంగా ఉంటుంది అన్నట్టుగా చేశారు ఇది. అట్లాగే ఇది ఇప్పుడు ప్రజెంట్ గ్లోబల్ వార్మింగ్ 1.5 డిగ్రీస్కి ఉండాలంటగా 2023లో ఆస్ట్రియా €25 రిలీజ్ చేసిందండి. ఇది
దీంట్లో హైయెస్ట్ ప్రైస్ ఉన్నటువంటి
ఫేస్ వాల్యూ అయితే $200. అలాగే ఇదైతే మీకు ఆస్ట్రేలియా మిలీనియం సందర్భంగా పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ అనే కాన్సెప్ట్లో చిన్న ప్లాంట్, బడ్ అక్కడ నుంచి యంగ్ ప్లాంట్, మెచ్యూర్డ్ ప్లాంట్ అనే కాన్సెప్ట్లో వేసారండి వాళ్ళు. అంటే ఫ్యూచర్ అంటే ఒక మొక్కలతోనే భవిష్యత్తు అని. అలాగే 102 ఐలాండ్ అని ఇది సేవ్ our earth అని చెప్పి భూమిని కాపాడాలన్న కాన్సెప్ట్లో రిలీజ్ చేశారండి. అలాగే అడవులు, మొక్కలు, lungs of the earth, lungs of the earth అన్న ఒక కాన్సెప్ట్లో వేశారండి. అలాగే Turkey country breathe for future అంటే మొక్కతో ఉంటేనే మన ఊపిరని మొత్తం. అలాగే ఇవన్నీ కూడా పర్యావరణానికి అంకితమైన నాణ్యాలండి ఇవన్నీ. ప్రతి దేశం కూడా మొత్తం.
మన ఇండియాకి సంబంధించిన
మన ఇండియాకి సంబంధించి భారతదేశం 1985 1985లో ఫారెస్ట్రీ ఫర్ డెవలప్మెంట్, అడవులు అభివృద్ధి, అడవులు ఉంటేనే అభివృద్ధి అనే కాన్సెప్ట్లో 25 పైస్ రిలీజ్ చేసిందండి ఇది.
25 పైసలు, 25 పైసలు.
పైసా 1985, 25 పైసలు ఇది 85.
ఓహో, 1985లో. లేటెస్ట్గా దీంట్లో ఏమైనా ఉందా సార్ మన ఇండియాకి సంబంధించి?
లేదండి, లేదు లేదు, లేటెస్ట్ ఎప్పుడు రిలీజ్ చేయలేదు. 93లో బయోడైవర్సిటీ అంటే ఒక జీవ వైవిధ్య ప్రాముఖ్యత మీద 1993లో 2 రూపీస్ వేసిందండి ఇది.
దాని కింద ఇంకోటి ఉన్నాయి సార్.
ఇది 5 రూపీస్ అంటే క్రాప్ సైన్స్ కాంగ్రెస్ అని సమ్మిట్ జరిగింది. అది ఇండియా వైడ్ మంచి ఇంచుమించు అది 6000 మంది అంతమంది ప్రతినిధులు పాల్గొన్నారు సైంటిస్టులు. క్రాప్ సైన్స్ని ఎలా డెవలప్ చేయాలి, క్రాప్ అన్న సైన్స్ సమ్మిట్ జరిగింది అనమాట అండి. ఆ ఇష్యూలో మన రిలీజ్. అట్లాగే ఇండియా ఇక్కడ 2 రూపీస్ వాటర్ ఫర్ లైఫ్ అని చెప్పి, నీరే జీవనాధారం అని చెప్పి, వాటర్ ఫర్ లైఫ్ అని చెప్పి 94లో రిలీజ్ చేసిందండి ఇది.
ప్రజెంట్ ఇది లైవ్లో ఉంది సార్, ఇది మనం చూస్తాం.
సర్క్యులేషన్ కాయిన్స్ అండి. కాకపోతే అందరూ కూడా చేతులు మారుతాయి. నేనేం చేశానంటే అండి, జనరల్గా ఇది జనరల్ కాయిన్స్ అందరూ కలెక్ట్ చేస్తారు, కంట్రీ వైడ్ కలెక్ట్ చేస్తారు.
అవును సార్, అవును.
మెరైన్ ఇంజనీరింగ్ చదివిన ఫ్రెండ్స్ కానీ లేదంటే ఇలాగ మొత్తం అందరూ కూడా తెచ్చి మనకి చేంజ్ ఇచ్చేస్తూ ఉంటారు. అవి నేను 5 సంవత్సరాలు పోయాక ఒకసారి ఎన్ని కంట్రీస్ ఉంటాయని అబ్జర్వేషన్ రూమ్లో ఉండి మంచం మీద పేర్చుకుని చూస్తుంటే నాకు ఇండియా, ఈ మనకి మీకు చూపించినటువంటి 25 పైసా, 1 రూపీ, 2 రూపీస్ ఇవన్నీ వాటు ఇంగ్లాండ్ 1 పౌండ్, అది దానికి ఓక్ ట్రీ మటండి. అది ఓక్ ట్రీకి క్రోన్ కిరీటం పెట్టాడు. కిరీటం, అమ్మో చెట్టుకి కిరీటం ఉంది అని చెప్పి అదొక అబ్జర్వేషన్. ఇలా కొన్ని దేశాలు చెట్లు ఉన్నాయి అబ్జర్వేషన్ చేయడంతో నేను స్వతహాగా నేచర్ అంటే ఇంట్రెస్ట్ కాబట్టి 2005 నుంచి థీమెటిక్గా చెయ్యాలి అని ఒక యూనిక్ ఆలోచన, నాకు అది దైవ సంకల్పం ఏంటో తెలియదు కానీ ఆలోచనతో నేను మొదలెట్టాను. ఒక 6-8 కాయిన్లతో 2005లో మొదలుపెట్టింది థీము ఎన్విరాన్మెంట్ కాయిన్స్ అని నాకు నేను డిజైన్ చేసుకుని ఒక ఫస్ట్ స్టెప్ వేసాను. అది ఈవేళ 613 కాయిన్లతో ఇండియాలోని largest collection of environment themed coins అని గుర్తించి 23 LVR పుస్తకంలో, లిమ్కా బుక్ రికార్డ్స్ పుస్తకంలో నమోదుగా చేసి ధృవీకరణ పత్రం ఇచ్చారు.
ఇన్ని కాయిన్స్ కలెక్ట్ చేయడం చాలా కష్టమైన పని సార్. మీరు ఏ విధంగా ఇన్ని కాయిన్స్ కలెక్ట్ చేయగలిగారు?
ఇవి అసలు స్వతహాగా మేము కాయిన్స్ కలెక్ట్ చేయడంలో ముందు ఒక క్లబ్ పెట్టుకున్నాం. అట్లాగే కాకినాడలో పెట్టుకున్నాం, అదే 185 మంది సభ్యులతో అయింది. అట్లాగే వైజాగ్ సొసైటీలో కూడా ఉన్నారు, గుంటూరు, తిరుపతి ఇలా సొసైటీలు ఉన్నాయండి. అలాగే హైదరాబాద్ ఆబీ అని చెప్పి హైదరాబాద్ ఉంది. ఇవన్నీ కూడా మేము వాట్సాప్ గ్రూపుల ద్వారా చూసుకుంటూ ఉంటాం. అలాగే నేషనల్ వైడ్ ఎక్కడ ఎగ్జిబిషన్ జరుగుతున్నాయి ఏంటని చెప్పి అక్కడ మీట్ అవుతూ ఉంటాం. ఆ జరిగినప్పుడు మనకు ఏమేమి ఉన్నాయి ఏమేమి లేవు అన్నది మనం ఎక్స్చేంజ్ చేసుకోవడం, రెండు ఉంటే ఎక్స్చేంజ్ చేసుకోవడం, లేదంటే అలాగా కలెక్ట్ చేస్తుంటాం.
ఈ కలెక్షన్ చేయడం ఎస్పెషల్లీ ఎన్వైర్న్మెంట్ సంబంధించి మెసేజ్ ఇవ్వడం, మీ ఒపీనియన్ పిల్లలకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
అంటే ఇప్పుడు మీ అన్నది ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇది అరవిల్లు అన్నది వీళ్ళు వేస్ట్ సింగిల్ ప్లాస్టిక్ యూజ్ అని చెప్పి పిల్లలందరూ చేశారు. ఆ డైరెక్టర్ గారు విజయప్రకాష్ గారు కూడా మనకి మీకు రిలేటివ్ అండి ఇది, మీరు కాయిన్స్ ఎగ్జిబిషన్ పెట్టాలని చెప్పి ఆహ్వానించారు నన్ను. అంటే మా పిల్లలకి రిలేటివ్గా మీరు ఉంటుంది కాబట్టి అవేర్నెస్ ఉంటుంది అని ఆలోచించారు. నిజంగా ఇది మంచి కాన్సెప్ట్ అండి. ఇది హరివిల్లు సాధారణంగా అందరూ యానివర్సరీలు చేస్తారు, కానీ మరి ఇది ఇలా ప్రకృతిని ప్రేమిందాం అని చెప్పి ప్లాస్టిక్ వ్యర్థ పదార్థం ఈ వేస్ట్ ఇవన్నీ చెప్పి పిల్లల చేత ఇంటి నుండి సేకరించి అవన్నీ కూడా రకరకాల మెసేజ్ ఇచ్చేటువంటి అన్నీ చేసి అది ముదాహం అందరి కోసం.
ప్రజెంట్ పిల్లలు ఈ కాయిన్ కలెక్షన్ చాలా తక్కువ, చాలా రేర్ అండి. సో పిల్లలకి మీరు ఏం మెసేజ్ చెప్పాలి?
వాళ్ళు ఎంతోమంది అడుగుతున్నారండి ఇప్పుడు నేను.
వాళ్ళు చెప్తున్నారు.
అంటే ముందు ఏంటంటే ముందు మీరు మీ ఫోర్ ఫాదర్స్ లేదంటే ఇలాంటివి అన్నీ ఇంట్లో ఉన్నాయని సేకరించండి, తర్వాత మీ థీమ్ అది స్పోర్ట్స్ అవ్వచ్చు, రకరకాలు చేయొచ్చండి. ఇందులో కూడా పర్సనాలిటీస్ అని చేయొచ్చు,
సో దీంట్లో మీకంటూ సార్ రికార్డ్స్ ఏమైనా ఉన్నాయంటే ఆల్మోస్ట్ 2006 5 నుంచి మీరు ప్రారంభించారు, మోర్ దెన్ సార్ విజయాలు.
5 సాధించిన విజయాలు ఏముంటుందంటే ఎక్కువగా ఇప్పుడు ఇలాగ శ్రీప్రకాష్ ఎలాగైతే ఆహ్వానించిందో అట్లాగా కన్నడ నాణ్యదర్శిని అని చెప్పి కర్ణాటక సొసైటీ వాళ్ళు వాళ్ళకి ఎలా తెలిసిందో తెలిసి నన్ను ఆహ్వానించారు.
ఓకే,
ఇన్వైటీ క్లాస్ అని చెప్పి తీసుకెళ్ళి వాళ్ళే మొత్తం అంతా 3 రోజులు అక్కడ ప్రదర్శించారు. అక్కడంతా కర్ణాటక ప్రజలంతా కూడా ఆదరించారు అక్కడ బెంగళూరులో.
ఇంత సపోర్ట్ చేస్తున్నారు విద్యాశాఖ కానీ లేకపోతే స్కూల్ మేనేజ్మెంట్ కానీ, గురించి ఒక వర్డ్స్.
ఇదే పెద్ద అంటే ఇదండి స్కూల్ మేనేజ్మెంట్ గురించా. మరి ఇది ఒక లైమ్ లైట్ కదండి నాది. ఇప్పుడు వాళ్ళు పిల్లలతో పిల్లలు చేసిన వాటితో పాటు మరి వాళ్ళు ప్రకృతిని దానికి రిలేటివ్గా ఉన్న నా కాయిన్స్ని యజమాని గుర్తించి నాది కూడా అవకాశం ఇవ్వడం అది మరి రియల్లీ హ్యాపీ.